హాయ్ అండి. నేను ఒకప్పుడు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు జీరో నాలెడ్జ్, అంటే చంక డౌన్ ఎంత తీసుకోవాలి, హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి, ఏమీ తెలియని నాలెడ్జ్‌తో ఉన్నప్పుడు బ్లౌజ్ కటింగ్ చేసినా కూడా పర్ఫెక్ట్‌గా కుదిరేవి బ్లౌజెస్ అనేవి. చాలామంది వచ్చేవారు గానీ ఫ్రంట్ షేపు కొంచెం అలా ఉంది, ఇలా ఉందని కొద్ది కొద్దిగా నాకైతే ప్రాబ్లమ్ ఫేస్ చేశాను గానీ చంక డౌన్ దగ్గర కానీ, హ్యాండ్ డౌన్ దగ్గర కానీ అసలు నాకు ఎలాంటి నాలెడ్జ్ లేదండి. అలా నాలెడ్జ్ లా లేకుండా కూడా బ్లౌజ్ కట్ చేసినా కూడా బాగా కుదరడానికి రీజన్ ఏంటో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు కొత్తగా టైలరింగ్ చేస్తున్నారు, అసలు మీకు ఎలాంటి నాలెడ్జ్ లేదు, సేమ్ నాలాగే. ఇప్పుడంటే నాలెడ్జ్ వచ్చింది కానీ అంతకుముందు అసలు ఏం లేదు. అయితే మీరు ఏం చేయాలంటే, మీ దగ్గర కస్టమర్ వచ్చారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అడగాల్సింది ఏంటంటే మీరు తీసుకున్న ఆది బ్లౌజు అంటే వాళ్ళు తెచ్చిన ఆది బ్లౌజు కరెక్ట్గా ఉందా లేదా. కరెక్ట్గా ఉంది అన్నారు. నెక్ డీపు హైటు పెంచమన్నా కూడా అదేం పెద్ద ప్రాబ్లం కాదండి, ఫిట్టింగ్ బాగుందా లేదా అని చూడాలన్నమాట. బాగుంది అన్నారంటే మాత్రం ఎలా కట్ చేయాలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే అలాగే అడిగేదానండి. కొన్ని టిప్స్ ఫాలో అవడం వల్ల నేను తొందరగా సక్సెస్ అనేది సాధించగలిగాను. ఫస్ట్ టిప్ వచ్చేసి నేను మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉందా లేదా అని అడిగాను. కరెక్ట్గా లేకపోతే తీసుకునేదాన్ని కాదు, నేను ఒప్పుకునేదాన్ని. నేను కొత్తగా కటింగ్ చేస్తున్నాను, బ్లౌజ్ స్టార్ట్ చేశాను అంటే మీరు కొంచెం, అంటే నా దగ్గరికి అందరు పెద్దవాళ్ళు వచ్చేవాళ్ళండి. అయితే అంటే మా మదర్ అంత ఏజ్ వాళ్ళనమాట, అందుకనే ఆంటీ అని పిలిచేదాన్ని. అయితే కొంచెం మంచి బ్లౌజ్ తీసుకురండి అంటే అలాగే తీసుకొచ్చేవారు. అలా మనం నిజాయితీగా ఉన్నా కూడా కస్టమర్స్ పెరుగుతారు. అయితే ఫస్ట్ వచ్చేసి నేను వన్ మీటర్ ఖచ్చితంగా వన్ మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకునేదాన్ని. తీసుకున్న తర్వాత తడిపేసుకుని పిండి ఆరబెట్టుకునేదాన్ని. ఐరన్ చేసేదాన్ని కాదు అప్పట్లో. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మీకోసం ఐరన్ చేయడం స్టార్ట్ చేశాను. కొంచెం నీట్గా కనిపిస్తే మీకు కూడా బాగుంటుంది కదా చూడడానికని. తర్వాత తర్వాత నాకు బాగా అలవాటైపోయింది. అలా నీట్గా ఉండటం అనేది బాగా అలవాటు అయిపోయింది అనమాట. హ్యాండ్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని కింద ఎడ్జ్కి ఎంత కావాలో అంత ఖర్చు ఉంచేసుకుని పైన కూడా ఖర్చులతో కలిపి హ్యాండ్ హైట్ మార్కింగ్ వేశాను. ఇది కామనే, ఇప్పుడు అప్పుడు కూడా ఇదే మెథడ్ వాడేదాన్ని. అయితే చంక డౌను నేను చెప్తా ఉంటాను కదా, ఆర్మ్ లూజ్ని బట్టి చంక డౌన్ అనేది. సో నాకు అప్పుడు తెలియదు అనమాట. తర్వాత తర్వాత నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఒకరికి చెప్పేటప్పుడు మనం పర్ఫెక్ట్గా చెప్పాలి కదా, దానికోసం బాగా పర్ఫెక్ట్ అయ్యానమాట. అయితే ఇక్కడ చూడండి పైన హైట్ ఎంత వచ్చింది, నాకైతే పది మీద మూడు గీతలు వచ్చింది. ఆ పది మూడు పది మీద మూడు గీతలే కింద కూడా పెట్టుకుని చూసుకునేదాన్ని. అప్పుడు చంక డౌన్ అనేది ఈజీగా తెలిసిపోయేది. నాకు మూడున్నర కన్నా ఒక గీత తక్కువ వచ్చింది. ఓకేనా. అయితే ఇది ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూద్దాం. తొమ్మిది ఇంచులు ఉంది. అయితే మనకి ప్రజెంట్ వాడుతున్న మెథడ్ ప్రకారం తొమ్మిది ఇంచులు ఆర్మ్ లూజ్ ఉంటే చంక డౌన్ ఎంత తీసుకోవాలి, మూడున్నరే కదా. ఇక్కడ కూడా అంతే వచ్చిందండి, మూడున్నరే, కరెక్ట్గా మూడున్నరే వచ్చింది. సో ఇక్కడ నీట్గా పరిచేసుకుని చంక డౌన్ దగ్గర ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి ఇలాగా. ఓకేనా. ఇలా నీట్గా పరిచేసుకుని ఇప్పుడు నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అదే విధంగా వేసుకునేదాన్ని అనమాట. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. మనకి ఎంత వచ్చింది, ఒక గీతకు మూడున్నర, అంటే మూడున్నరే, ఏదో ఖర్చులో కొంచెం ఎక్కువ వెళ్ళిపోయి ఉంటుంది, మూడున్నరే వచ్చిందనమాట. సో మూడున్నర మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ కూడా మూడున్నర వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. కొంచెం ఒక్కొక్కసారి క్రాస్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఎల్ స్కేల్ చాలా బాగా ఉపయోగపడిందండి నాకు ఫినిషింగ్ నీట్గా, ఫిట్టింగ్ నీట్గా రావడానికి. ఎల్ స్కేల్ లేకపోయినప్పుడు నాకు కరెక్ట్గా వచ్చేది కాదనమాట. ఇప్పుడు క్రాస్గా తొమ్మిది ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. మళ్ళీ స్ట్రేట్గా చూసుకున్నాను అనమాట. అంతకుముందు నేను హ్యాండ్ తోటి కరువు తీసేసేదాన్ని, దానికన్నా ఈ మెథడ్ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి. అయితే ఇది తొమ్మిదో నెంబర్ కదా, ఇలా క్రాస్గా రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు. అంతకుముందు ఇలా ఉండేది కాదు, హ్యాండ్ తోటి కరువు తీసేసేదాన్ని. తర్వాత ఇలాగా ఎప్పుడైతే నేను ఈ మెథడ్ స్టార్ట్ చేశానో చాలా బాగా మన వాళ్ళు సక్సెస్ అయ్యారనమాట. ఇంకా చూపించేటప్పుడు కరెక్ట్గా ఉన్న చూపించాలి కదా, అందుకు నేను ఈ మెథడ్ ఇప్పుడు వాడుతున్నాను. తర్వాత వచ్చేసి ఇక ప్లస్ గుర్తు వచ్చింది కదా, స్ట్రేట్గా లైన్ కరువు తిరిగే చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇక్కడ మన వైపుకి ఒక వన్ ఇంచ్ తీసేసుకోండి, అంతే. మళ్ళీ కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసేయండి ఇలాగా. మళ్ళీ తర్వాత ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకో కరువు షేప్ అనేది తిప్పేసేయండి, అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇప్పుడు జస్ట్ ఒక అంచనా ప్రకారం మార్కింగ్ వేస్తున్నాం. ఆ తర్వాత ఏం చేయాలంటే మనం కుట్టేటప్పుడు కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ మెథడ్ అనేది. నేను పాత వీడియోస్లో కూడా మీకు చూపించాను హ్యాండ్ తోటి ఎలా కరువు తీసుకోవాలి, కరువు స్కిల్ లేకుండా. సో దానికన్నా ఈ మెథడ్ అనేది చాలా బాగా ఉంటుంది అనమాట. మన వాళ్ళు ట్రై చేసి చాలామంది సక్సెస్ అయ్యారు. అందుకని ఈ మెథడ్ నేను మీకు చూపిస్తున్నాను. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది తీసేసుకోండి. టూ వాటికి ఎందుకు లోతు తీసుకోవాలంటే మనకి ఫ్రంట్ లెఫ్ట్ రైట్ ఉంటుంది కదా, అందుకుని. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనకి పక్కన కొంచెం క్లాత్ కావాలి కదా, ఇక్కడ ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుంటే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది. చాలా బాగా ఇక్కడ అతుకు అనేది సరిపోతుందన్నమాట. ఇది ఒక మంచి టిప్పే అనుకోవాలి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. ఎప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయినా కట్ చేయండి, బ్యాక్ పార్ట్ కట్ చేయండి. ఈ రెండు కట్ చేసిన తర్వాతే ఫ్రంట్ పార్ట్. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసి ఎగస్ట్రా ఖర్చు కోసం నేను ఒకటి పావు వరకు తీసుకుంటున్నాను. అంటే వీళ్ళు హైట్ పెంచమన్నారండి, అందుకుని హైట్ అనేది పెంచారనమాట. కింద పావించి పోయినా ఇంకొక హాఫ్ ఇంచ్ హైట్ పెరిగినట్టు ఉంటుంది కదా. సో తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ చూసుకున్నారు కదా, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్కి తిన్నగా ఇలా పట్టేసుకుని పైన ఒక షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, అంతే. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నడుముని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని కింద కొంచెం నెక్ కూడా డీప్ చేయమన్నారు, అందుకని కింద పట్టీకి ఖర్చు పోగా పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను.
ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ కావాలి కదా! అయితే నేను అప్పట్లో చెస్ట్ లూజ్ ఎక్కడి నుంచి చూసుకునేదానంటే నెక్ కింద నుంచి చూసుకునేదాన్ని. ఈ ఇది మెథడ్ కూడా చాలా బాగుంటుంది. ఆర్మ్ లూజ్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కూడా ఈ మెథడ్ అనేది బాగుంటుంది. అయితే సన్నగా ఉన్న వాళ్ళకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపామనుకోండి, అది కూడా చాలా బాగా సెట్ అవుతుంది. చాలామంది సక్సెస్ అయిపోయారు దానివల్ల. సో మనకి రెండు సిచ్యువేషన్లో మాత్రమే నెక్ కింద చూసుకోవాలని చెప్తాను. ఒకటి వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి బాడీ తక్కువ ఉన్నా, బాడీ బాడీ తక్కువ ఉండి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉన్నా వాటికి మాత్రం ఇలాగ నెక్ కింద నుంచి చూసుకుంటే బాగా సెట్ అవుతుంది. డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ కూడా చాలా బాగా సెట్ అవుతుంది. నాకు పద్దెనిమిదిన్నర వచ్చింది, దాంట్లో సగం వచ్చేసి తొమ్మిది పావు అనమాట. అంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, చెస్ట్ తక్కువ ఉంది. నేను చూడగానే తెలిసిపోయింది బ్లౌజ్ అనేది, ఎందుకంటే చాలా బ్లౌజులు కుట్టాను కదా, కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది వచ్చిందనమాట. ఈ సైజు వాళ్ళకి రెండు పావు పెట్టుకోవాలండి. అంటే మనకి థర్టీ సెవెన్ సైజు వరకు వస్తుంది. కింద మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఇది కట్ వర్క్. నేను నెక్ కట్ చేయను ఇప్పుడు, తర్వాత కట్ చేసుకుంటాను. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. ఇది కట్ చేయనమాట, నేను తర్వాత కట్ చేస్తాను. అయిపోయింది. కొంచెం కొంచెం లైట్గా బ్రాడ్ చేస్తాను, ఇలా లైట్గా అంతే. తర్వాత వచ్చేసి కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసి పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో చూడండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం వెళ్ళిపోతే సరిపోతుంది. Full shoulder five point seven వచ్చింది. తొమ్మిది పావు అనేది మనకి చెస్ట్ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ ఇక్కడ కూడా ఎగస్ట్రా ఒక రెండు ఇంచులకి మార్కింగ్ వేసేసేయండి. Full shoulder five point seven కదా, అదే ఫైవ్ పాయింట్ సెవెన్ కింద కూడా పెట్టేసుకోండి ఇలాగా. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ వేయండి. స్ట్రేట్గా చంక డౌన్ నేను ఇక్కడి నుంచి తీసి చూసుకునేదానండి. కింద నుంచి పైన చూసుకుంటే మనకి చంక డౌన్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. అయితే ఇక్కడ మళ్ళీ మనకి ఇంకొక ప్రాబ్లం ఉంది. బొటిక్లో కుట్టించుకుంటారు కదా బ్లౌజులు, నేను ఎలాగైతే షేప్ ఇస్తానో నడుము దగ్గర అలాగే షేప్ ఇచ్చారనుకోండి, అప్పుడు మనకి చంక డౌన్ అనేది దిగిపోతుంది అనమాట. అప్పుడు ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నేను ఆ ప్రాబ్లం అనేది ఫేస్ చేశాను. మామూలుగా షేప్ లేకుండా కింద షేప్ ఇవ్వకుండా బ్లౌజ్ వచ్చిందనుకోండి, కొలత బ్లౌజు, అది ప్రాబ్లం లేదనమాట. కానీ ఇక్కడ ఏమవుతుందంటే కొన్ని బ్లౌజులకి షేప్ వస్తుంది, ఆ షేపు ఉందో లేదో తెలుసుకుంటాం కొంచెం కష్టం. సో నేను అక్కడ కొంచెం ప్రాబ్లం అనేది ఫేస్ చేశాను. ఇంకో ఇలా చూసుకుంటే చంక డౌన్ ఈజీగా వచ్చేస్తుంది. నాకైతే ఆరున్నర వచ్చిందండి దీనికి, ఈ బ్లౌజ్కి. నేను కూడా ఆరున్నరే తీసుకున్నాను. ఆల్రెడీ ఈ బ్లౌజ్ తోటి ఇంకో బ్లౌజు కట్ చేశాను అనమాట. ఆరున్నర తీసుకున్నాను. చాలామంది కామెంట్ కూడా అడిగారు ఆరున్నర ఎందుకు అక్క అనేసి. ఆది బ్లౌజ్ కూడా ఆరున్నరే ఉంది. నాకు తెలుసండి వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ, చెస్ట్ లూజ్ తక్కువ ఉంది, అందుకని చెప్పేసి మనకు ఆర్మ్ లూజ్ ఎక్కువ వస్తుంది అనమాట. ఆరున్నర వచ్చింది కరెక్ట్గా.
సో కరెక్ట్గా ఆరున్నర వచ్చింది కాబట్టి మనం ఆరున్నరకి మార్కింగ్ వేసుకోవచ్చు. నడుము దగ్గర ఏమి స్లోప్ ఇవ్వలేదు వీళ్ళు, అర్థమైపోయింది. అంటే కొన్ని బ్లౌజులు కుడతా ఉంటాను కదా, తెలిసిపోతుంది అనమాట. ఎక్స్పీరియన్స్ కొద్దీ వచ్చే టిప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అందుకు నేను ప్రతి వీడియో చూడమంటాను మిమ్మల్ని, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఏదొక్క పాయింట్ అనేది మీకు దొరుకుతుందనమాట ఒక్కొక్క వీడియోలో. ఎల్ షేప్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకుని ఇలా షేప్ తిప్పేసేయండి. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్కి ఆర్మ్ లూజ్ సెట్ అయిందో లేదో చూద్దాము. ఇలా గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట, గీత పైనుంచి కాదు. నాకు ఒక గీత ఎక్కువ వస్తుందండి, ప్రాబ్లం ఏం లేదు ఒక గీత వల్ల. ఇంకో చూడండి, ఇలా కింద నుంచి ఇలా కొలుచుకుంటే కొంచెం ఎక్కువ వచ్చిందని చెప్పేసి కొద్దిగా లైట్గా దింపాను అనమాట. ఒక గీత అంతా కిందకి దింపాను, జస్ట్ ఒక గీత అంతని. ఎందుకు ఆ గీత కూడా అన్ అని అడగొచ్చు మీరు. వీళ్ళకి ఎక్కడ బ్లౌజులు సెట్ అవ్వట్లేదంట, అందుకనే ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పేసి నేను ఇలాగా ఒక గీతను కూడా వదలట్లేదు. అయిపోయిందండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు తొమ్మిది ఇంచులకి మ్యాచ్ అయిపోయింది. అలా మ్యాచ్ కాకపోతే చంక కింద లూజ్ వస్తుందండి, మనకి బాగా బ్యాగ్ లాగా లూజ్ లూజ్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నడుము లూజు, నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. కాజా పట్టే వదిలేసి ఉక్సు పట్టే వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి ముప్పై ఒకటిన్నర దాకా వచ్చింది. దీన్ని నాలుగు భాగాలు చేసేద్దాము. నాలుగు భాగాలు చేసేసి నాలుగో భాగం ఎంత వచ్చిందంటే ఎనిమిది మీద రెండు గీతలు, ఎనిమిది మీద రెండు గీతలు, డాట్కి వన్ ఇంచు కలిపితే తొమ్మిది మీద రెండు గీతలు. చెస్ట్ ఇది నడుములు సేమ్ అనమాట. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకుందాం, సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో నెక్ తప్ప ఇంకా మిగతాదంతా కూడా కట్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి, అంతే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్. నెక్ దగ్గర మీరు ఇలా వీళ్ళ సహాయంతో ప్రెస్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి అడుగు భాగంలో కూడా పడాలన్నమాట ఆ మార్కింగ్ అనేది. మనం కట్ వర్క్ ఇస్తాం కదా, అప్పుడు బాగా యూజ్ అవుతుంది ఇలాగా. సో ఇప్పుడు వచ్చేసి ఇలాగా కోరాస్ మన వైపు వేసేసుకుని ఇలా క్రాస్గా వేసేసేయండి.
ఇలా క్రాస్గా వేసేసుకుని చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా మనకి ప్రెస్ చేసుకోవాలన్నమాట వీలర్ సహాయంతో. ప్రెస్ చేసుకుంటే మనకి front neck round, front neck కూడా మనకి కట్ వర్క్ అనమాట. హ్యాండ్కి అదేవిధంగా నెక్కి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయింట్ వైపు ఒక హాఫ్ ఇంచ్ మాత్రం ఎక్కువ తీసుకోండి. నా మెథడ్లో నేను అలాగే తీసుకుంటాను. ఫ్యూచర్లో ఎప్పుడైనా మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉన్నా కూడా కవర్ అయిపోతుంది, తక్కువ ఉంటే మిగులుతుంది. ఒక హాఫ్ ఇంచే కదా, దీనివల్ల మనకేమి మీటర్లు మీటర్లు క్లాత్ వేస్ట్ అవ్వదు. నేను ఆల్రెడీ ప్రాబ్లం ఫేస్ చేశాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకుంటాను అనమాట. వీపు పార్ట్ సైడ్ కూడా స్ట్రైట్గా లైన్ వేసుకుని మనకి హైట్ దగ్గర కూడా, బ్యాక్ పార్ట్ హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకోండి. ఇలా ఎల్ షేప్ దగ్గర ఒక మార్కింగ్, నెక్ దగ్గర ఒక మార్కింగ్. ఇప్పుడు ఆ మార్కింగ్ ఆధారంగానే మన మార్కర్ తోటి మార్కింగ్ వేసుకుని front part height, neck deep కూడా చూసుకోవాలన్నమాట. ఇక్కడ నెక్ డీప్ అనేది క్రాస్ కటింగ్ కాబట్టి మనం రౌండ్ తీసుకోవాలి, బాగా రౌండ్ తీసుకోవాలి. అదే స్ట్రైట్ కటింగ్ అనుకోండి, కొంచెం నెక్ని క్రాస్గా మార్కింగ్ వేసుకుని రౌండ్ తీసుకుని కట్ చేసుకోవాలి. అది చెప్తాను ఫ్యూచర్లో. సో ఇప్పుడైతే ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. చూడండి ఇప్పుడు నేను ఎలాగైతే చేస్తున్నానో అలాగా. ఇంకా షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. నెక్ మనకి neck deep, front part height రెండు కావాలి, ఓకేనా? Neck deep, front part height. Front part height తెలియాలంటే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి, అంటే మన ఖర్చులు కింద ఖర్చులు పైన ఖర్చులు వదిలేసి పదమూడున్నర. సేమ్ అలాగే మార్కింగ్ వేస్తున్నాను. పైన ఖర్చులు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి పదమూడున్నర. అంటే వీళ్ళకి చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుందేమో అందుకునే మనకి ప్రజెంట్ ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఎక్కువ ఉంది. అయిపోయిందండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో చూసుకోవాలి, ఓకేనా? బ్లౌజ్ ఎలా ఉంటుందో చూసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి. చూడండి మనం చెస్ట్ చూసుకున్నా కూడా నైన్ పాయింట్ టూ వచ్చిందనమాట. అలా చూసుకోకూడదు, ఎందుకంటే ఫ్రంట్ క్రాస్ కటింగ్ కాబట్టి సాగిపోతూ ఉంటుంది. సో పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు ఏడు పావు వచ్చిందండి. ఇప్పుడు ఏడు పావు పెట్టుకుని మార్కింగ్ వేసుకుని మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కదా, బాగా రౌండ్ ఇస్తాం కదా, ఎక్కువ తక్కువ అవుతుంది. పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి ఏడు పావుకి మార్కింగ్ వేసుకోండి, ఓకేనా? పైన ఫస్ట్ లైన్ నుంచి నేను కింద లైన్ నుంచి మార్కింగ్ వేసుకున్నాను బై మిస్టేక్లో, ఓకేనా? ఎందుకంటే నేను పైన పెట్టాను అనుకున్నాను, కానీ కింద లైన్ నుంచి మార్కింగ్ వేసుకున్నాను. సో అలా అని చెప్పేసి కటింగ్ చేసామనుకోండి ప్రాబ్లం అయిపోతుంది. అందుకనే క్రాస్ చెక్ చేసుకోవాలన్నమాట. నేను క్రాస్ చెక్ చేసుకుంటాం వల్ల నెక్ అనేది ఓవర్ డిప్ కాలేదు. ఇవన్నీ మీరు పాటించాలి టిప్స్ అనేవి. కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి నెక్ దగ్గర నుంచి. అయితే మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకోవాలని చెప్పాను కదా నెక్, నేను ఇప్పుడు చెక్ చేసుకుంటున్నాను చూడండి. పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేస్తే నాకు నెక్ అనేది బాగా ఓవర్ డీప్ అయిపోయింది అనమాట. చూడండి నెక్ అనేది ఎక్కువైపోయింది, ఇంత ఎక్కువైంది చూసారా? ఎందుకంటే నేను కింద లైన్ నుంచి మార్కింగ్ వేసుకున్నాను, పైనుంచి వేయాలి, పైనుంచి వేస్తేనే కరెక్ట్ వస్తుంది. అందుకు నేను మళ్ళీ కొంచెం పైకి దింపుతున్నాను, పైకి పెంచుతున్నాను. సో ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే పొరపాట్లు అనేవి ఎక్కడి నుంచైనా జరగచ్చు. అలా జరగకుండా ఉండటానికే మనం మార్కింగ్ వేసుకోవాలి. ఒక కస్టమర్ వచ్చారు అంటే మళ్ళీ రావాలి మన దగ్గరికి, లేకపోతే రాకపోయినా పర్లేదు కానీ ఆ బ్లౌజ్ పాడవకూడదు, అలా ఆలోచించుకోండి, ఓకేనా? అందుకు నేను చూసారు కదా పైన ఫస్ట్ లైన్ నుంచి వేయకుండా రెండో లైన్ నుంచి వేశాను. వేశాను కదా కరెక్ట్గానే అని చెప్పేసి కటింగ్ చేసేసుకున్నాను అనుకోండి, ఆ బ్లౌజ్ ఫ్రంట్ నెక్ అనేది పాడైపోయేది. అందుకని మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుంటాం అనేది మంచిదైంది. ఇప్పుడు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ కింద నుంచి రెండో హుక్స్కి, నెక్ దగ్గర నుంచి హుక్స్ పట్టి మార్కింగ్ వేయాలంటే కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు. ఈ ఆది బ్లౌజులు అలాగే ఉంది. తర్వాత వచ్చేసి హైటు, హైట్ కూడా మనం మార్కింగ్ వేసుకోవాలి ఖర్చులతో కలిపి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక డాటు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసుకోవాలి. ఈ మూడో డాట్ అనేది ట్రయాంగిల్ వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోండి. కుట్టేటప్పుడు అడ్జస్ట్ అయిపోతుంది, అదేం ప్రాబ్లం ఏం లేదు, ఓకేనా? ఇప్పుడు వీలర్ సహాయంతో ప్రెస్ చేయండి, నెక్ కట్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్ అనేది చెప్పాను కదా మీకు కట్ వర్క్ వస్తుంది ఒక సైడ్ అనేది, ఇంకో సైడ్ కట్ వర్క్ రాదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది మన మెథడు, చాలామంది సక్సెస్ అయ్యారు, నేను అందుకని చెప్తున్నాను మీకు. చాలామంది సక్సెస్ అవుతున్నారు కాబట్టి మీరు కూడా సక్సెస్ అవ్వాలి. మన బ్లౌజులు మనం కుట్టుకోవాలి, లేదంటే బయట వాళ్ళ బ్లౌజులు కుట్టి మన కాళ్ళ మీద మనం నిలబడాలి అనుకునే వాళ్ళకి మన ఛానల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి వీడియో మీకు దగ్గరకు వస్తుందన్నమాట, ఏది స్కిప్ చేయను. అమ్మో ఇది కష్టంగా ఉంది వీళ్ళకి అర్థం కాదేమో, ఈజీగా ఉన్నాయి చెప్పేద్దామనే టైప్ కాదండి మన ఛానల్. ప్రతిదీ మీ ముందుకు వస్తుంది. నేను చేసే పొరపాటు కూడా ముందుకు వస్తుంది, ఎందుకంటే నెక్స్ట్ టైం మీరు చేయకుండా ఉండటానికి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే shape belt shape belt cut చేసేటప్పుడు మనకి మిగిలిన క్లాత్ ఇదే ఉంటుంది. ఖచ్చితంగా మన మెథడ్లో కట్ చేస్తే కూర ఉన్న క్లాత్ మిగులుతుంది అనమాట. ఒకటి పావు ఇంచు వరకు కట్ చేసేసుకుంటే నడుము దగ్గర పట్టి అతుక్కోవచ్చు. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో మన షేప్ బెల్ట్ కట్ చేయాలంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి ఇలాగా, ఓకేనా? ఇలా పెట్టేసి పైన ఒక పావించి వదిలేయండి. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు మాత్రమే పావించి వదలాలండి. వదిలేస్తే నాకు మూడు ఇంచులు వచ్చింది. సో ఇక్కడ మూడు ఇంచులకి మార్కింగ్ వేసేసుకుందాం. అంటే మూడు ఇంచుల కన్నా ఒక గీత తక్కువ అనమాట. తర్వాత పొడుగు వచ్చేసి ఒక పదకొండున్నర అలా తీసుకోవాలి. ఇక్కడ స్ట్రేట్గా లైన్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి, లేదంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా ఉండదు. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా చేస్తేనే బ్లౌజులు బాగా కుదురుతాయి అన్నమాట. ఇంకా మాకు కుదరట్లేదు అక్క మీ దగ్గర అంటే మాత్రం వాళ్ళ వాళ్ళకి ఇంకెక్కడ కుదరవని అర్థం. ఇంత పక్కా ప్లాన్గా వేసిన తర్వాత ఖచ్చితంగా కుదరాల్సిందే బ్లౌజు. పొడుగు వచ్చేసి పదకొండున్నర. మనకి ఇక్కడ ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకునేటప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి వైపు షేప్ ఉంటుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి కొలవండి, మూడు పావు వచ్చింది. అదే మెయిన్ డాట్ దగ్గర పాతకు మూడు ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా చూడండి. ఇప్పుడు ఇంకొక లేయర్ కావాలండి. నా దగ్గర ఈ క్లాత్ మిగిలింది. మన మెత్తలో కట్ చేస్తే ఈ కూర ఉన్న క్లాత్ మిగులుతుంది, ఇక్కడ ఒక క్లాత్ మిగులుతుంది అనమాట. దీన్ని మనం రెండవ లేయర్ కింద వాడుకోవచ్చు. ఈ రెండు క్లాత్లు ఖచ్చితంగా మిగులుతాయి మన మెత్తలో కట్ చేస్తే. అందుకనే క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది, వేస్ట్ అవ్వదు, అసలు ఎక్కడా కూడా వేస్ట్ అవ్వదు. పెద్ద సైజు బ్లౌజులు వస్తే ఖచ్చితంగా వన్ మీటర్ తీసుకోవాలి. అయిపోయిందండి కటింగ్ అయితేనే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాము. చూసారు కదండి, మనం ఎప్పుడైనా సరే నెక్ కొలుచుకునేటప్పుడు కరెక్ట్గా పైన ఫస్ట్ లైన్ నుంచి మనం మార్కింగ్ వేసుకోవాలి. కుట్టిన తర్వాత అంతే వస్తుంది. మార్కింగ్ వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోవాలి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. చంక డౌను నేను కొత్తలో సైడ్ నుంచి కొలుచుకునేదాన్ని. కొన్ని బ్లౌజులకి బాగానే వచ్చాయి, కొన్ని బ్లౌజులకి బాగా వచ్చాయి కదా. ఎందుకంటే బొట్టిక్లో కుట్టిన బ్లౌజులు నా దగ్గరికి వచ్చినాయి అనుకోండి, వాళ్ళు నడుము దగ్గర క్రాస్గా కట్ చేస్తారనమాట. నేను కట్ చేస్తాను కదా అలాగా. అలాంటప్పుడు చంక డౌన్ దిగిపోయేది అనమాట. దిగిపోవడం వల్ల కొద్దిగా ముడతలు కానీ బాగానే కుదిరేది, ఇది మనకి ఏమి కంప్లైంట్స్ వచ్చేవి కాదు. కానీ కొంచెం ముడతల కింద రావడం, సైడ్ జాయింట్ దగ్గర మనకి లూజ్ రావడం, అలాంటి ప్రాబ్లం అనేది ఫేస్ చేశాను. ఇంకొకటి ప్రాబ్లం ఏంటంటే ఫ్రంట్ పార్ట్ హైట్ అనమాట. చేతిలో పెట్టుకుని కొలుచుకునేదాన్ని, అది చేతిలోనే సాగిపోయేది. ఫ్లోర్ మీద పెట్టాలి అనేది బాగా అర్థమైందనమాట. సో ఇవి నాకు మేజర్గా వచ్చే ప్రాబ్లమ్స్. ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ మీకు రాకూడదు, రాకుండా ఉండాలనే నేను పర్టికులర్గా నేను వీడియోస్లో చెప్తూ ఉంటాను, ఫ్లోర్ మీద పెట్టండి, ఫ్లోర్ మీద పెట్టండి, చేతిలో పెట్టుకోకండి అని. సో కొత్త వారు నేను చెప్పినట్టు కట్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసాను. క్లాత్ బాగా ఎక్కువ ఉన్నదండి, కస్టమర్ బాగా తీసుకొచ్చారనమాట. యాక్చువల్గా అయితే ఒరిజినల్ క్లాత్ తక్కువ ఉంటాయి కదా, ఇబ్బంది పడాలి. మే మనకి ఫ్రంట్ పార్ట్లో అతుకులు ఏం పడవు, జస్ట్ ట్రయాంగిల్ దగ్గర కొంచెం అంటే వన్ మీటర్ లైనింగ్ అనేది సరిపోవట్లేదు సరిగ్గా. షేప్ బెల్ట్ కూడా అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేసాయి. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో ఉంటుంది, కట్ వర్క్, కటింగ్ అవన్నీ కూడా ఎలా కట్ చేయాలి, ఏంటి, ఎలా కుట్టాలి, సైజు అంటే ఎలా ఉంటుంది అనేది ప్రతిదీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.